ఛానల్లోకి స్వాగతము. సింహరాశి వారి జాతకులు ఒక నిజ స్వరూపం తెలియబోతుంది. ఇలా జరుగుతుందని మీరు అనుకోరు. అనుకోని సంఘటన జరగడమే ఈ రోజు గ్రహస్థితి. ఈ రోజు గ్రహరీత్యా ఇలా జరగబోతుంది. లగ్నంలో కేతువు ప్రభావము ఈ రోజున మీకు ఈ పరిస్థితికి కారణమని నూటికి నూరు శాతము నొక్కి వక్కాణించడం జరుగుతుంది. ఇది జ్యోతిష్కుల మాట. అశ్రద్ధ చేయొద్దండి. వీడియోని పూర్తిగా చూడండి. వారి నిజ స్వరూపాన్ని తెలుసుకోవడంలో అలసత్వం వహించొద్దు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాం.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
ఈ రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారికి వీరికి చాలా కాలంగా సన్నిహితంగా ఉంటూ మిమ్మల్ని గుడ్డిగా నమ్మిస్తున్న వ్యక్తుల యొక్క నిజ స్వరూపాలు ఈ రోజున ఒక్కొక్కటిగా బయటపడే అవకాశం ఉంది. ఈ రాశి వారికి మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, కుటుంబ సభ్యుల వల్ల కావచ్చు, మీ వాళ్లే కావచ్చు, మీతో బాగా మాట్లాడుతూ ఉండవచ్చును. మీ యొక్క ప్రేమను కోరుకుంటూ ఉన్న వ్యక్తులని మీకు అనిపించవచ్చు. మీ ముందు మాత్రమే వారు నటిస్తున్నారు. మీ వెనకాల మీ గురించి అయితే తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అవునండి, మీరు విన్నది ముమ్మాటికి నిజమే. వారి నిజ స్వరూపం మీకు ఇక తెలియక ఆగదు. చాలా రోజులుగా మీరు ఈ యొక్క విషయం తెలియక వారిని గుడ్డిగా నమ్మిస్తున్నారు. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలను కూడాను, అంటే ఈ విషయం చెప్పొచ్చు, ఈ విషయం చెప్పకూడదని ఈ రాశి వారికి ఉండదు. అయిన వారితో ప్రతిదీ పంచుకునే తత్వము ఉంటుంది. వీరిని చిన్న పిల్లలుగా చెప్పొచ్చు. గుడ్డిగా నమ్మేసి ప్రతి విషయం చెప్పేస్తారు. అది సీక్రెట్ అని, ఇది సీక్రెట్ అని ఆలోచించరు. ధన సమస్య అయినా మీకు వచ్చే అవకాశం కావచ్చు, మీకు వచ్చే ధనం గురించి కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఉన్న చిన్న చిన్న విభేదాల గురించి కావచ్చు, లేదా ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యల గురించి అయినా, రహస్యాల గురించి అయినా వారికి గుడ్డిగా చెప్పేస్తూ ఉంటారు. అన్నింటినీ చెప్పేస్తూ ఉంటారు. ఏది దాచే తత్వం ఈ రాశి జాతకులకు అయిన వారి దగ్గర, నమ్మిన వారి దగ్గర ఉండదు. మీ యొక్క జీవితానికి సంబంధించిన పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. మీకు సంబంధించిన పర్సనల్ విషయాలు కూడా షేర్ చేస్తారు. అటువంటి వ్యక్తుల యొక్క నిజ రూపాలు బయటపడే అవకాశం ఉంది. ఒక సంఘటన జరుగుతుందండి ఈ రోజున. దీన్ని చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు ఇలా వీళ్ళు చేస్తున్నారా అనేది ఒక్కసారిగా తెలిసి మీ కాళ్ల కింద భూమి కంపించిపోతుంది.
ఈ రాశివారు వీరి యొక్క నిజ స్వరూపాలు తెలిసి కూడాను మీరు ఆశ్చర్యపోవడం మీ వంతు అవుతుంది. అలాగే ఎవరైతే చాలా కాలంగా ఈ రాశివారు ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యకు పరిష్కార మార్గం అయితే ఈ రోజు కనిపిస్తుంది. వృత్తిరీత్యా కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క రాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో వృత్తి అయినా కుల వృత్తి అయినా ఇంకే రంగాల్లో ఇంకేమి పనులు చేస్తున్నా కూడాను దానికి సంబంధించి కీలక నిర్ణయాలు ఈ రోజున అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఈ రోజు సమయం కలిసి రాకపోవచ్చు. నిరాశ అస్సలు చెందొద్దు. కానీ ఒక మంచి ఆఫర్ అయితే వస్తుంది. ఆ యొక్క ఆఫర్ని అందుకునే విషయంలో కాస్తంత తర్జన భర్జన పడబోతున్నారు. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి, లేదా పెద్దవారి యొక్క సలహా తీసుకుని ఈ యొక్క విషయంలో సరి అయిన నిర్ణయం తీసుకోవడం మంచిదిగా చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతికూలత అనుకూలతగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ముఖ్యంగా నువ్వులు దానం చేయండి. శని దోషాలు తొలగిపోతాయి. అపార పుణ్యఫలం లభిస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.